దియానా మళ్ళీ
షాడో వేయండి, లేకపోతే ట్యాన్ మార్క్స్ కనిపిస్తాయి. నా మీద ఆల్రెడీ షాడో
దయ్యమా
కాపాడుతుంది.
అటు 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 అటు.
నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా.
ఎందుకు అట్లా పడేసినావు? తీసుకో తీసుకో తీసుకో, గ్లాస్ ఎత్తు, గ్లాస్ ఎత్తు. ఎన్ని బొమ్మలు వేసి పెట్టినావు చూడిరా. ఎటు ఎటు గ్లాస్ ఎత్తు, రా బయటికి రా.
ఆయన మన వైపుకి రాగానే ఫస్ట్ దాంతో ఆ కేసు వెనక్కి తీసుకునేలా చేయాలి. అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు.
గ్లాస్ తా, గ్లాస్ తా, ఇటురా ఇటురా, గ్లాస్ తా, గ్లాస్ తా, రా.
ముందు అమ్మిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలా, ఎందుకంటే కుప్పిలి పంపిణీ చేయగలదో.
పెట్టు, ఆడబెట్టు ఆడబెట్టు, నిలబెట్టు నాన్న, స్ట్రైట్కి పెట్టు, సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు.
దిగిన మావయ్య ఎవ్వరికీ తెలియకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా చూసుకోవాలి.
Very good.
పిన్ని గారు కొంచెం ముందడుగునా ఇలా కూడా డ్రింక్ చేసేవారు. సారీ సార్.
అమ్మ అమ్మ ఆడికి పోయింది, ఆడికి ఊరికి పోయింది, ఊరికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి. ABCD రాస్తున్నావా? దాని పెన్సిల్ ఎక్కడ నాన్న? పెన్సిల్ ఎక్కడ? స్లేట్ పెన్సిల్ ఎక్కడ? ఎక్కడ పోయింది? ఎక్కడ పడేసినావు? ఎక్కడ పడేసినావు నాన్న? రిమోట్ రిమోట్దే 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 ఎందుకు పనిదే? ఏం చేస్తున్నావు? బీనా? ఏ రాయాలి నాన్న first? A B C D. మ్యూజికా? Pink. భలే గుండా హే. Super super super. అట్లా వేయకూడదు నాన్న, తప్పు కదా.
దా Diya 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 high Diya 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 దియామా దియామా high నీకు తెలుసా? దియానా? లే పైకి లే, ఎందుకు ఇప్పుడు అట్లున్నావు? లే పైకి లే, పైకి పడిపోతుంది, పైకి పడిపోతుంది, లేనా పైకి పడిపోతుంది నాన్న. పైకు పైకి ఇక్కడ ఉబ్బు వచ్చేది, ఇక్కడ ఉబ్బు వచ్చేది. లే పైకి లేనా. ఏ గుండు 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 గుండు. లే అందుకేలే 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 చెక్కలు పెట్టేస్తా, చెక్కలు పెట్టేస్తా. స్లేట్ ఎత్తు, స్లేట్ ఎత్తు నానా. ఎందుకు ఎత్తునానా? నీకు నిద్ర వచ్చిందా? పచ్చుంటావా? డాడీ పైన పచ్చుంటావా? ఇక్కడ పచ్చుంటావా? బెడ్ పైన పచ్చుంటావా? డాడీ పైన పచ్చుంటావా? పడిపోతావులే, పడిపోతావులే. దా దా పైకి రా, పైకి పైకి లే. ఇప్పుడేంది నీ కథ? ఏంది నీ కథ ఇప్పుడు? నీ భాష ఏందో నాకు అర్థం కాదు నాన్న. డాడీకి అర్థమయ్యేటట్లు మాట్లాడు. బువ్వా ఫిష్ ఎత్తుకురా, ఫిష్ ఎత్తుకురా, ఎత్తుకురా ఫిష్. హార్స్, హార్స్ ఎక్కడ? హార్స్ ఎక్కడ? హార్స్, హార్స్ ఎత్తుకురా, హార్స్ ఎత్తుకొని రా నాన్న. అదెందుకు? పొద్దున్న మనం ఏం చూసింది అక్కడ? తాతను వదిలిపెట్టి వచ్చినాం కదా, అక్కడ ఏం చూసినాం మనము? DO DO. ఇది ఎందుకమ్మా ఇరకొట్టినావు, ఇరకొట్టినావు? ఇది రాబిన్, రాబిన్ది ఇది రాబిన్ అన్నంలే, రాబిన్ అన్నది అది కదా. నువ్వెందుకు ఇక్కడ పెట్టేసుకున్నావు? ఇచ్చి పంపించాలి కదా, ఇచ్చి పంపించాలి కదా. రాబిన్ అనేది ఇచ్చి పంపించాలి కదా. హెయ్ కింద వదులు, కింద వదులు, కింద వదులు. దియమా, దియమా, కింద వదులు నాన్న.
నలిగావనాకై యేసు ఆ ఘోర సిల్వ, ఆ ఘోర సిల్వ. ఏమైంది? అబ్బో తగ్గుకుందా? తగులుకునిందా? అయ్యో అయ్యయ్యో అయ్యో, ఇంక ABCD ఎట్లా రాస్తావు పాపమా? పాపమా దియా పాపమా? డాడీనా? చూడ్డా, ఇట్లా ఇచ్చినప్పుడు క్లీన్ చేసుకొని మళ్ళీ యూజ్ చేయాలి, సరేనా? ఎవరులే ఎవరులే అవతల, ఎవరులే అవతల, అవతల ఎవరులే? అమ్మ ఊరికి వెళ్ళిపా, వెళ్ళిపా, అమ్మ ఊరికి వెళ్ళిపా. దా ఇట్రా, ఇటు. ఎందుకు ఇప్పుడు ఆడే ఉంటావా? సరే బాయ్, సరే బాయ్, బాయ్ గుండు, గుండు బాయ్. ఇప్పుడు ఎందుకు అమ్మ, ఎందుకు అమ్మ, ఎందుకు నీకు ఇప్పుడు? పిలుచు అమ్మ, పిలుచు. వచ్చేసి దియానా మళ్ళీ
షాడో వేయండి, లేకపోతే ట్యాన్ మార్క్స్ కనిపిస్తాయి. నా మీద ఆల్రెడీ షాడో
దయ్యమా
ఆ గంట కంటే ముందే
అటు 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 అటు.
అక్షయని చంపాలనుకున్న నిహారిక ప్లాన్ ని అవని తెలుసుకోవడంలో
నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా.
ఎందుకు అట్లా పడేసినావు?
లహరి చేసిన నేరం తన మీద వేసుకున్న శరణ్య.
తీసుకురా, తీసుకో తీసుకో, గ్లాస్ ఎత్తు, గ్లాస్ ఎత్తు.
ఏం జరగనుంది? రాబిన్, డబ్బు కోసం వాడు ఎక్కడికైనా
ఎన్ని బొమ్మలు వేసి పెట్టినావు చూడిరా. ఎట్టు ఎట్టు గ్లాస్ ఎత్తు,
వస్తుందిరా అసలు.
రా బయటికి రా.
ఆయన మన వైపుకి రాగానే ఫస్ట్ దాంతో ఆ కేసు వెనక్కి తీసుకునేలా చేయాలి. అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు.
గ్లాస్ తా, గ్లాస్ తా, ఇటురా ఇటురా, గ్లాస్ తా, గ్లాస్ తా, రా.
ముందు ఆ అమ్మాయిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలా, ఎందుకంటే పంపిణీ చేయగలదో.
పెట్టు, ఆడబెట్టు ఆడబెట్టు.
నిలబెట్టు నాన్న, స్ట్రైట్కి పెట్టు, సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు.
ఇంట్లో వదిన మావయ్య ఎక్కడికి తెలియకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా చూసుకోవాలి.
Very good.
నిన్ను కొంచెం ముందే విని ఎలాగోలా అరేంజ్ చేసేవాళ్ళం. Sorry sir.
అమ్మ అమ్మ ఆడికి పోయింది, ఆడికి ఊరికి పోయింది, ఊరికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి. ABCD రాస్తున్నావా? దాని పెన్సిల్ ఎక్కడ నాన్న? పెన్సిల్ ఎక్కడ? స్లేట్ పెన్సిల్ ఎక్కడ? ఎక్కడ పోయింది? ఎక్కడ పడేసినావు? ఎక్కడ పడేసినావు నాన్న? రిమోట్దే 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 ఎందుకు పనిదే? ఏం చేస్తున్నావు? బీనా? ఏ రాయాలి నాన్న first? A B C D. మ్యూజికా? భలే గుండా హే. Super super super. అట్లా వేయకూడదు నాన్న, తప్పు కదా. దియా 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 హై దియా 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 దియామా దియామా. హై నీకు తెలుసా దియానా? లే పైకి లే, ఎందుకు ఇప్పుడు అట్లున్నావు? లే పైకి లే, పేగు పడిపోతుంది, పేగు పడిపోతుంది, లేనా పేగు పడిపోతుంది నాన్న. పేగు పేగు ఇక్కడ ఉబ్బు వచ్చేది, ఇక్కడ ఉబ్బు వచ్చేది. లే పైకి లే నానా. ఏ గుండు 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 లే, అందుకే లే, అందుకే లే, అందుకే లే. చెక్కలు పెట్టేస్తా, చెక్కలు పెట్టేస్తా.
స్లేట్ ఎత్తు, స్లేట్ ఎత్తు నానా. ఎందుకు ఎత్తు నానా? నీకు నిద్ర వచ్చిందా? పచ్చుంటావా? డాడీ పైన పచ్చుంటావా? ఇక్కడ పచ్చుంటావా? బెడ్ పైన పచ్చుంటావా? డాడీ పైన పచ్చుంటావా? పడిపోతావులే, పడిపోతావులే. దా దా పైకి రా, పైకి పైకి లే. ఇప్పుడేంది నీ కథ? ఏంది నీ కథ ఇప్పుడు? నీ భాష ఏందో నాకు అర్థం కావాలి నాన్న. డాడీకి అర్థమయ్యేటట్లు మాట్లాడు. బువ్వా ఫిష్ ఎత్తుకురా, ఫిష్ ఎత్తుకురా, ఎత్తుకురా ఫిష్. హార్స్, హార్స్ ఎక్కడ? హార్స్ ఎక్కడ? హార్స్, హార్స్ ఎత్తుకురా, హార్స్ ఎత్తుకొని రా నాన్న. అదెందుకు? పొద్దున్న మనం ఏం చూసింది అక్కడ? తాతను వదిలిపెట్టి వచ్చినాం కదా, అక్కడ ఏం చూసినాం మనము? DO DO. ఇది ఎందుకమ్మా ఇరకొట్టినావు? ఇరకొట్టినావు ఇది.